కూర్చోన్నాను, కూర్చో. ఇరవై ఏడవ వార్డు మెంబర్ అయినందున చట్టరీత్యా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల దృఢ విశ్వాస విధేయతలు కలిగి ఉందునని, భారతదేశ స్వతంత్ర ప్రతిపత్తిని, సమైక్యతను కాపాడగలనని, నేను స్వీకరించబోతున్న విధిని విశ్వాసపాత్రుడనై నిర్వహించగలనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. ఇరవై మూడవ వార్డు తెంగ రమాదేవి.
పైన ఉన్నారు కానీ దేనికి?
తెంగ రమాదేవి. ఇరవై ఐదవ వార్డు ఆ? మెంబర్.
విధేయతను కలిగి ఉండునని భారతదేశ
రీత్యా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగం పట్ల.